Hi friends, నేను మీ నాంచి. ఈరోజు మనం కొబ్బరి కారం ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా? ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఒక ఇరవై ఎండుమిరపకాయలు, పావు కప్పు వేరుశనగ గుళ్ళు, ఒక స్పూన్ ధనియాలు, ఒక మీడియం సైజు కొబ్బరి చిప్పని ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. వేయించిన శనగపప్పు అరకప్పు, రుచికి సరిపడా సాల్ట్, ఒక గుప్పెడు కరివేపాకు, పది నుంచి ఇరవై వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకుందాం. ఇందులో మనం ముందుగా వేరుశనగ గుళ్ళుని వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళుని ఇట్లా బాగా సిమ్లో పెట్టుకొని కొంచెం ఎర్రగా అయ్యేంతవరకు కూడాను వేయించుకోవాలి. హైలో పెట్టకూడదు, సిమ్లోనే వేయించుకోవాలి. ఇదిగోండి, ఇట్లా ఎర్రగా వేయించుకోవాలి. వీటిని తీసి పక్కన పెట్టుకుందాం, చల్లారనిద్దాం. తర్వాత అదే బాండీలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ధనియాలు అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసి సిమ్లో పెట్టి మనం వేయించుకుందాం. ఇది కూడా సిమ్లోనే వేయించాలి, లేదంటే ధనియాలు మిరపకాయలు మాడిపోతాయి. తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ఉంది కదా, ఆ ముక్కలను వేసేసుకుందాం. వేసుకొని ఒక్కసారి తిప్పుకుందాం. తర్వాత అందులో జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఆ వేడికి ఇవి కూడా కొంచెం వేగుతాయి. కరివేపాకును కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. తర్వాత స్టవ్ ఆపేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఎండుమిరపకాయలని, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదా, మనం వేయించి పెట్టుకున్నాం కదా ముందుగానే, ఇవి బాగా చల్లారాకే మనం మిక్సీలో వేసుకోవాలి, లేదంటే ముద్దలాగా అయిపోతుంది. ఇలా మొత్తం వేసేసుకోవాలి. తర్వాత అందులో ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా వేరుశనగ గుళ్ళు, అవి కూడా వేసుకోవాలి. తర్వాత వేయించిన శనగపప్పు కూడా వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళకి పొట్టు తీయక్కర్లేదు, ఆ పన్నే వేసేసుకుందాం. తర్వాత అందులో వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. వీటిని మనం మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఈ కొబ్బరి కారం మీకు idli లోకైనా dosa లోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మీరు పూరి చపాతీలో కూడా నంచుకోవచ్చు, దాంట్లో కూడా చాలా బాగుంటుంది. నిమ్మకాయ pulihora చేసుకున్నప్పుడు కూడా పైన మనం ఈ కొబ్బరి కారం కొంచెం చల్లుకొని తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. బాగా మెత్తగా పొడిలాగా వేసుకోవాలి. ఈ కొబ్బరి కారం నెల రోజులైనా సరే నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, బయటే పెట్టుకోండి, నెల రోజులైనా పాడవదు. అన్నంలో కూడా చక్కగా ఒక స్పూన్ కారం వేసుకొని ఒక చుక్క నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అంతే, కొబ్బరి కారం రెడీ. మీరు కూడా టేస్ట్ చేసి ఎంజాయ్ చేయండి.
మన ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.